రాళ్ళన్నీ మీద పడుతున్నప్పుడు, రక్తమంతా కారుతున్నప్పుడు, ఇంకో గంటలో చచ్చిపోతాను అనుకున్నప్పుడు మనోనేత్రాలు వెలిగించబడి దేవుడు సింహాసనాన్ని కొన్ని వేల లక్షల కిలోమీటర్ల దూరంలో ఉన్న దేవుణ్ణి చూడగలిగాడు. చాలా మంది దర్శనాలు కూడా అడుగుతారు, లోక సంబంధమైన నా కోసం నీ కోసం ఎందుకంటే దర్శనాలు? దేవుణ్ణి చూసే దర్శనం కావాలని కోరుకోవాలి. స్తోత్రం కలుగునుగా. బాలుడైన సమూయేలు మందిరంలో ఉన్నప్పుడు సమూయేలు సమూయేలు అని సేవకుడు పిలవడము కాదు, దేవుడు పిలిచేలా చేసుకున్నాడు. యెహోవా స్వరము వినపడుట అరుదు. అసలు వినపట్ల దేవుడి స్వరం. దేవుడి స్వరం వినపడని రోజులయ్యి, దేవుడు ప్రత్యక్షత కనబడని రోజులవి. అలాంటి సమయంలో దేవుడే పిలిచేలాగా చేసుకున్నాడు సమూయేలు. స్తోత్రం కలుగునుగా. ఇప్పటికీ మనల్ని పిలుస్తాడు దేవుడు, అమ్మా అమ్మా నిన్ను పిలుస్తాడు. మనకి వినపడిద్దా? మన చెవులన్నీ బూడుకొని పోయి ఉంటాయి. ఏ చెవులు? అందుకే బైబిల్లో ఒక మాట ఉంటుందండి, పద్దాకల ప్రకటన గ్రంథంలో అయితే ఆత్మ చెప్తున్న మాట చెవిగలవాడు.